Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో అయితే ఇక మనూరు మహేంద్ర కొడుకే అన్న నిజం ఇక అనుపమ అయితే మహేంద్రకి అయితే చెప్పేస్తుంది అనమాట. మనం అయితే కథలోకి వెళ్దాం, లాస్ట్ వరకు అయితే వినండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఇక మనం అయితే కథలోకి వెళ్దాం. కథలోకి వెళితే ఇక అనుపమ మహేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక మహేంద్ర అయితే అడుగుతూ ఉంటాడు, ఎందుకు అనుపమ నువ్వైతే మను విషయంలో ఎందుకు అలా ఊరికే టెన్షన్ టెన్షన్ అయిపోతావు, తన గురించి ఏం అడిగినా సమాధానం నువ్వు తత్తరపాటుగా నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, ఏంటో నీ మనసులో ఉంది మను గురించి నీకేమైనా తెలుసా, మను వాళ్ళ ఫ్యామిలీ గురించి అడిగినా నువ్వు కంగారు పడిపోతుంటావు అంటే నాకెందుకు తెలుస్తుంది, నాకేం తెలుసు, నేనేం తెలియదు అన్నట్లుగా అయితే అనుపమ అయితే అంటూ ఉంటుంది. ఇక దాంతో లేదు నువ్వు నిజం చెప్తావా లేదా అని చెప్పేసి, నువ్వు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పేసి అంటాడనమాట. అప్పటికి కూడా చాలా సార్లు ఇక మనుకి ఇక అనుపమకి మధ్య ఏదో రిలేషన్ ఉంది, వీళ్ళిద్దరికి ముందే తెలుసు అన్న ఒక చిన్న డౌట్ అనేది మహేంద్రకు వచ్చేస్తుంది. ఇక రాను రాను ఇక లాస్ట్లో అయితే ఇట్లా అడుగుతాడు. ఇక దాంతో తప్పించుకోవాలని చూసిన అనుపమ తప్పించుకోలేదన్నమాట. ఇక నిజం చెప్పేసే టైం అయితే వస్తుంది. మహేంద్ర నీ దగ్గర చాలా విషయాలు దాశాను, దాంట్లో ఈ మను గురించి కూడా ఒకటి. మను ఎవరో కాదు, మను నీ స్వయాన నీ కొడుకు, రిషి మను ఇద్దరు కమల పిల్లలు. ఆ రోజు ఏం జరిగిందంటే అని చెప్పేసి స్టార్ట్ చేసింది అనమాట. ఆ రోజు జగతికి జగ కమల పిల్లలు పుట్టేసరికి మీ వదిన దేవి అని గారైతే ఇక పిల్లల్ని ఇద్దరు పుట్టారనేసరికి ఇక ఒకరిని చంపించడానికి ఇట్లా ట్రై చేస్తూ ఉండంగా ఇక అవన్నీ నేను విన్నాను. అసలే మీ పెళ్ళి ఇష్టం లేదు కదా మీ వదినికి, అందుకనే ఇక ఇలాంటి పని అయితే చేయించేటప్పుడు ఇక వెంటనే నేను ఎలక్ట్ అయిపోయి ఇక తన గురించి మీకు చెప్పిన వేస్ట్ నంబర్ అని చెప్పేసి ఇక నేను ఆ బాబునైతే వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని తీసుకెళ్ళిపోయి దూరంగా పెంచి పెద్ద చేశాను. కానీ వాడు పెరిగి పెరిగి పెద్ద అయ్యే కొద్దిగా మా పేరెంట్స్ ఎవరు, నేను ఎవరు, నా బర్త్డే ఎప్పుడు, స్కూల్లో పిల్లలందరూ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, నేను ఎప్పుడు పుట్టాను అని అంటే ఆ రోజు చెప్పాను అనమాట. రిషి పుట్టినరోజు రోజే మను పుట్టినరోజు కూడా. ఇక ఆ రోజు నుంచి ఆ రోజుని చాలా బ్యాడ్ డేగా అనుకుంటాడు. ఎందుకంటే తన వాళ్ళ పేరెంట్స్ లేరని చెప్పేసి ఇలా వదిలేసి వెళ్ళిపోయారనేసి ఇదంతా తలుచుకొని బాధపడిపోతూ ఉంటాడు అనమాట. ఇక అందుకనే ఇక వాడు సెలబ్రేషన్ చేసుకోలేడు అని చెప్పేసి ఇక అప్పటి నుంచి నేను దూరంగా తీసుకువెళ్ళిపోయి పెంచుతున్నాను. ఇక లాస్ట్ టైం అరకు వ్యాలీలో ఉన్నప్పుడు ఇక జాతి చనిపోయిందన్న విషయం తెలిసి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కథంతా అడ్డంలాగా జగతి చనిపోవడం, ఇక రిషి కనపడకపోవడం, ఈ పరిస్థితుల్లో మళ్ళీ మనునే నీకు దగ్గర అవ్వడం అదంతా దేవుడి దయలాగే ఉందని చెప్పేసి ఇక నిజం చెప్పేసరికి షాకింగ్ అయిపోతాడనమాట మహేంద్ర. ఏంటి మను నా కన్న బిడ్డనా, తను నిన్నాళ్ళు ఎందుకు మాకు దూరం చేసావు అని అంటే, కను దూరం చేయకపోతే అసలు ప్రాణాలతోనే ఉండేవాడు కాదు అని చెప్పేసి ఇక అనుపమ చెప్పేసరికి ఇక అప్పుడే వస్తాడనమాట మను. మను రాగానే గబగబా మను దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని ఏడుస్తుంటాడు మహేంద్ర. ఏంటి సార్ ఏమైంది అనేసి అంటూ ఉంటే ఏం లేదు అనేసి రిషి గుర్తొచ్చాడు అని అంటే, నన్ను కూడా మీ కన్న కొడుకే అనుకోండి అని చెప్పేసి అంటే, నిజంగాను నా కన్న కొడుకువే మను అని చెప్పని అంటే ఇక ఏదో బాధలో అలా అంటున్నారని చెప్పేసి, పర్లేదు సార్ నన్ను అలా అనుకోండి, ఎందుకంటే రిషి సార్ వచ్చే వరకు నేనే చూసుకుంటా ఇదంతా అని అయితే చెప్తూ ఉంటాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం ప్లీజ్.